సార్, మీ నాన్నగారికి ఎన్టీ రామారావు గారికి మూడు తరాల అనుబంధం అని చెప్పారు కదా, ఒకసారి అది ఆ వివరాలన్నీ.
అవును. అదే బ- అంటే మా నాన్నతో కోర్స్ ఆయన హీరోగా రావడం, you know అది నైన్టీన్ ఫార్టీ నైన్ నుంచి ఫిఫ్టీలో you know ఇది ప్రారంభమైంది రిలేషన్షిప్. కానీ ఆ, తర్వాత మా తమ్ముడు వెంకట్రామరెడ్డి, ఆ, అంటే మేము బాబ్జీ అని పిలుస్తాం, ఆ, ఆయనను ఆ, మా, ఆ, రామకృష్ణ గారు అంటే N T R గారి పెద్ద అబ్బాయి, వాళ్ళిద్దరూ రామకృష్ణ మిషన్ స్కూల్లో ఒకటిగా చదువుకున్నారు.
మ్మ్. ఓకే.
అలాగే నెక్స్ట్ జనరేషన్లో, అంటే మా నెక్స్ట్ జనరేషను నా కూతురు లక్ష్మీ సునంద అనేసి ఆ అమ్మాయిను ఆ, రామారావు గారి కుమార్తె భువనేశ్వరి, వాళ్ళిద్దరూ ఒకే స్కూల్లో చదువుకున్నారు, ఒకే క్లాస్లో చదువుకున్నారు. సో అట్లా ఆ, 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 భువనేశ్వరి మా ఇంటికి రావడము, మా కూతురు వాళ్ళ ఇంటికి పోవడము, అట్లా ఆ, ప్ర- తరచూ జరుగుతూ ఉండేవి. అండ్ ఎప్పుడున్నా సరే మా కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మిస్సెస్ రామారావు గారు ప్రత్యేకంగా ఏదో ఒకటి చేసి తినిపించి పంపించేది. అంత ఆప్యాయంగా చూసుకునేవాళ్ళు.
మ్మ్.
ఆ, మా- మాతోనే కాదు ఎన్టీ రామారావు గారు ఈవెన్ మా పిల్లలతో కూడా చాలా చనువుగా ప్రేమగా పలకరించేవారు. సో ఇది ఆమ్, చాలా ఏళ్ళు జరిగాయండి, you know because that is where ఆ ఒక బాండ్ అంటారు చూడండి, you know because అంటే ఈ రెండు ఫ్యామిలీస్లో అంత స్ట్రాంగ్గా you know we were able to అంటే డెవలప్ చేసుకోగలిగాం రిలేషన్షిప్.
అదే అదే పుట్టినరోజులు వచ్చినప్పుడు ఆ, వెళ్తూ ఉండేవాళ్ళండి పిల్లల పుట్టినరోజులు అప్పుడు?
అట్లా లేదండి. అట్- అంటే బా- ఆయన బిజీగా ఉండేవారు.
మ్మ్.
సి, ఫస్ట్ నాలుగైదు మూవీస్ వరకు విజయాలో కోర్స్ ఆయన స్టూడియోలోనే ఉండేవారు.
మ్మ్.
ఈ యూస్ టు ఆయన ఆయన కలిసేవాళ్ళం స్టూడియోలో. ఆ వారు మమ్మల్ని పిల్లకాయలుగా చూసేవారు. మేము సైకిల్ వేసుకొని స్టూడియోలో I mean చుట్టేసి మేము మరి ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. సో ఆ టైంలో వీళ్ళందరూ you know Ramarao గారు కానీ రంగారావు గారు కానీ వీళ్ళందరూ they use to మమ్మల్ని మాతో కొంతసేపు ఆడుకునేవారు. సో that that is మా జనరేషన్తో మా దా- వాళ్ళతో ఉన్న రిలేషన్షిప్. కానీ మా అదే కంటిన్యూ అయింది నెక్స్ట్ జనరేషన్ కూడా.
మ్మ్హ.
మా పిల్లకాయలు గార్డెన్లో తిరుగుతూ ఉంటే, షూటింగ్, అవుట్డోర్ షూటింగ్ జరిగింది అనుకోండి, అక్కడ వాళ్ళని పిలిచి వాళ్ళతో ఆప్యాయంగా పలకరించడం, వాళ్ళని యూనిట్ వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉండేవి. సో that is how ఈ అదే కాకుండా ఇప్పుడు if you see it, even Ramarao గారి మనుమరాలు బ్రహ్మణి అమ్మాయి పుట్టినరోజుకి ఇన్విటేషన్ కూడా మేమే డిజైన్ చేసి ప్రింట్ చేసి ఇచ్చాం.
హ్మ్. హ్మ్. అట్లాగా?
సో అదే కాకుండా ఫంక్షన్కి మా విజయ చిత్ర తరపున మా ఎమ్మెల్యే నరసింహం గారు పోయినప్పుడు వారికి పరిచయం చేశారు.
హుహు.
కొందరు పాత్రికేయులనే పిలిచారు ఆ ఫంక్షన్కి.
ఓకే.
అక్కడ అందరినీ పరిచయం చేస్తూ వస్తే మా ఎమ్మెల్యే నరసింహం గారిని కూడా పరిచయం చేయడం జరిగింది. పరిచయం చేసి ఆయన విజయ చిత్ర నుంచి వచ్చారు అని చెప్పిన తర్వాత ఆయన నడిచి ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి, అంటే నరసింహం గారు చెప్పింది నాకు.
ఓకే.
సో వెనక్కి వచ్చి చేతులు గట్టిగా పట్టుకొని నాన్నగారు ఎట్లా ఉన్నారు, తమ్ముళ్ళు ఎట్లా ఉన్నారు అనేసి ఆయన మరీ ఇదిగా అడిగేసి, ఆయన చీఫ్ మినిస్టర్ అండి అప్పుడు.
అప్పుడు హైదరాబాద్‌లో ఉన్నారండి వాళ్ళు? అప్పుడు చీఫ్ మినిస్టర్.
సో ఆయన ఫంక్షన్ కోసం వచ్చారు.
ఓకే. అదే.
సో అప్పుడు ఆయన చెప్ అదే నరసింహం గారు చెప్పింది ఏంటంటే, నేను ఎప్పుడు వచ్చినా కూడా నాయన చూస్తాను, ఫాదర్ని చూస్తాను, లేదా అట్లీస్ట్ ఫోన్లో అయినా అదే మాట్లాడేసి నేను పోతూ ఉంటాను, అడిగానని చెప్పండి అనేసి you know.
హ్మ్.
అంటే ఆయన ఆ పాత విషయాలు అంత గుర్తు పెట్టుకొని అలా you know because ఇది సాధారణంగా నేను అన్నట్టండి, ఈ I mean that is ఐశ్వర్యం, you know అధికారం, తర్వాత పదవి, ఇవన్నీ వస్తే దాంతోపాటు అహంకారం కూడా తోడవుతుంది అంటారు.
అవును. అదే. అధికారం. అహంకారం వస్తుంది. అదే.
కానీ వీరిలో అటువంటి ఇదే లేదు అసలు. ఆయన ఎప్పుడు ముందు ఎలా ఉన్నారో అలాగే ఆయన కంటిన్యూ అయినారు.
అదే.
దానివల్లే he was so popular, he was able to be successful chief minister. ఇప్పుడు కూడా ఆయన్ని ఆరాధించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును. అవును. తర్వాతండి ఇప్పుడు ఆయన 'పాతాళ భైరవి' సినిమా చేశారు కదా! మీకు దాదాపు రెండో సినిమా అనుకుంటా.
అవును
ఆ సినిమా పెద్ద హిట్ అయింది కదా! అప్పుడు మీ నాన్నగారు గిఫ్ట్‌లు కూడా ఇచ్చారట కదా!
అవునండి. అంటే విజయాలో ఒక ట్రెడిషన్ ఉందండి. Picture hundred days twenty five అదే సిల్వర్ జూబ్లీనో చేసుకుంటే దానికి ఈ మెయిన్ ఆర్టిస్టులందరికీ ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు.
హ్మ్. ఓకే.
కారో ఇల్లో ఏదో ఒకటి విజయ తరపున ఒకటి కొనివ్వడం అనేది ఒకటి ట్రెడిషన్గా స్టార్ట్ అయింది.
హుహు.
అది పాతాళ భైరవితో స్టార్ట్ అయింది.
ఓకే.
అదే బ్యూక్ కార్ ఒకటి ఆయనకి, ఆయనకే కాదు ముఖ్యమైన వాళ్ళందరికీ కొనిచ్చారు.
ఓకే. హ్మ్. ఓకే.
సో అది ఆయన చివరి చాలా రోజులు ఆ కారు పెట్టుకో ఉన్నారు. సో
ఎన్టీ ఎన్టీ రామారావు గారా?
ఆయన అందరికీ నాయన ఫాదర్ కొనిచ్చిన కారు అని చెప్పుకునేవారు.
ఓకే.
సో అది అంటే నేను చెప్పేది ఒక గురుత్వం.
హ్మ్. అదే.
సి ఆఫ్టర్ ఆల్ ఎందుకు నాయన పేరు ఎందుకు చెప్పాలా, అది కా కారును గురించి, అది ఒక కారు అది.
అదే అదే. అవును. అదే అదే.
సో దాని గురించి పెద్దగా చెప్పుకునే దానికో లేకపోతే దాని గురించి అంటే అంత గుర్తు పెట్టుకొని పది మందికి చెప్పవలసిన అవసరం లేదు అంటున్నాను.
అదే. అప్పటికి కారు ఉందండి అసలు ఎన్‌టిఆర్ గారికి?
అవునండి.
అప్పటికి ఉంది. హుహు.
దాని తర్వాత కూడా ఇంకో కారు కూడా తీసుకున్నారు.
Okay.
So it is not that అంటే ఆ రోజుల్లో Because అది ఆరు వేల రూపాయలు ఏదో అనుకుంటానప్పుడు.
అదే. ఆ రోజుల్లో అవును. హ్మ్.
సో అది అంటే ఆ పెద్ద అమౌంట్.
అవును. ఆరు వేలు అంటే అప్పుడు పెద్ద అమౌంటు.
సో సో దానివల్ల they they all you know treasured it actually.
అదే.
So that is.
పాతాళ భైరవికి ఎంత ఖర్చు అయ్యి ఉంటుందండి ఆ రోజుల్లో?